హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మనం ఒక ప్రత్యేకమైన మొక్కను చూడడానికి ఒక కొండను ఎక్కబోతున్నాం. కొండలు వర్షాకాలంలో రకరకాలైన మొక్కలతో, జీవులతో జీవవైవిధ్యాన్ని ప్రదర్శిస్తూ ఆహ్లాదకరంగా ఉంటాయి. మనకు తెలుసు, ఆల్ ప్లాంట్స్ are autotrophs, అన్ని మొక్కలు కూడా స్వయం పోషకాలే, తమ ఆహారాన్ని తామే తయారు చేసుకుంటాయని. కానీ మనం ఇప్పుడు చూస్తున్న మొక్క అది పారాసైటిక్ ప్లాంట్. తమ ఆహారాన్ని తాము తయారు చేసుకోలేవు, వేరే మొక్కలపైన ఆధారపడుతూ ఆహారాన్ని తీసుకుంటూ ఉంటుంది. దీన్నే మనము కస్కుటా ప్లాంట్ అని కూడా పిలుస్తాం. శాస్త్రీయంగా కస్కుటా రెఫ్లెక్సికా అని పిలుస్తాం. అలాగే ఇంగ్లీష్లో Dadder plant, Amar bell plant అని కూడా పిలుస్తారు. తెలుగులో అయితే బంగారు తీగ మొక్క అని కూడా పిలుస్తారు. ఇది కన్వాల్వులేసి కుటుంబానికి చెందిన మొక్క. ఈ కస్కుటా ప్లాంట్ యొక్క కాండాన్ని మనం పరిశీలించినట్లయితే it is a yellow wiry branched stem అని చెప్పొచ్చు. పసుపు రంగులో చుట్టుకొనబడిన కాండాన్ని కలిగిన మొక్క. ఈ అతిథేయి మొక్క యొక్క కాండాన్ని చుట్టుకొని అతిథేయిలోకి ఒక ప్రత్యేకమైన వేర్లని చొప్పించడం జరుగుతుంది. ఆ వేర్లని మనం హ్యాస్టోరియాస్ అంటాం. హ్యాస్టోరియాస్ హోస్ట్ ప్లాంట్ యొక్క పోషక కణజాలంలోకి చొప్పించబడి దాని నుంచి పోషకాలను సేకరించి పెరుగుతూ ఉంటుంది ఈ కస్కుటా ప్లాంట్. మీరు చూసే వేర్లే హ్యాస్టోరియాస్ అని చెప్తాం. అలాగే దీనికి ఒక మెయిన్ రూట్ అనేది ఉండదు, ప్రధాన వేరు ఉండదు. ఈ విత్తనం మొలకెత్తినప్పుడు ఒక యాంకర్ రూట్ అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే అతిథేయను చుట్టుకుంటుందో ఈ యాంకర్ రూట్ అనేది ఎండిపోవడం జరుగుతుంది. మీరు చూడొచ్చు ఎండిపోయిన కస్కుటాని. తర్వాత దీనికి మెయిన్ రూట్ లేకపోవడం, తర్వాత స్వతంత్రంగా ఆ కాండం చుట్టూ చుట్టుకొని పెరగడం కూడా మనం చూడొచ్చు. మీరు చూస్తున్నవే హ్యాస్టోరియాస్. దీని యొక్క లీవ్స్లో క్లోరోఫిల్ అనేది ఉండదు కాబట్టి ఇవి సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకోలేవు. పూర్తిగా వేరే మొక్క పైన ఆధారపడుతూ పెరుగుతూ ఉంటాయి కాబట్టి దీన్ని పారాసైటిక్ ప్లాంట్ అని కూడా అంటాం. హ్యాస్టోరియాస్ని మీరు గమనించవచ్చు, అక్కడ స్టెమ్కి పూర్తిగా అతుక్కొని ఉన్నాయి, ఎంత లాగినా రావడం లేదు.